హలో ఫ్రెండ్స్, ఇగో అట్లా కనపడేది బాయ్ అండి. ఇది 2 ఎకరాల పొలము. ఇంకో ఇది 2 ఎకరాల పొలం అండి. మంచి కండగల భూమి. ఇది సైడ్ పరంగా ఎర్ర భూమి, కాకపోతే పొలం చేసుకున్నారండి. ప్రజెంటు ఇది ఒక బావి మాత్రమే ఉందండి. బావి మాత్రం మంచిగా నీట్గా చేసుకున్న మాత్రం ఫుల్ వాటర్ అండి. ఇది 2 ఎకరాల పొలము. ఇది పాలకుర్తికి మాత్రం కరెక్ట్ 10 కిలోమీటర్ అండి. వీళ్ళు 22 చెప్తారండి ఎకరం ధర. కూర్చుంటే ఓ 50 తగ్గొచ్చు. 2 ఎకరాల పొలం అండి. దీనికి ఖచ్చితంగా ఎన్ని ఫీట్ల బాట అండి?
12 ఫీట్లు, 12 ఫీట్లు.
బాట మాత్రం రైతు చెప్పేది మాత్రం 15 ఫీట్లు అండి బాట. ఇక్కడ సైట్ ఈ 2 ఎకరాల భూమి కాడికి 15 ఫీట్ల బాట ఇస్తాడు. బాటకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇది ముత్తారం నుంచి మల్లంపల్లి పోయే బీటీ రోడ్డుకు కరెక్ట్ ఒక 150 మీటర్ల దూరం ఉందండి. ఇది 150 మీటర్ల దూరం ఉందండి. ఇది మాత్రం పాలకుర్తికి 10 కిలోమీటర్లు, జనగాంకు 40 కిలోమీటర్లు, హైదరాబాద్కు 120 కిలోమీటర్లు అండి. హన్మకొండకు మాత్రం 60 కిలోమీటర్లు అండి. ఇది జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం మండల కేంద్రానికి వస్తుందండి ల్యాండ్. మంచి సారవంతమైన భూమి అండి. దీంట్లో వరి పండుతుంది. వరి కాకుండా ఇంకే రకమైన పంటలైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది 2 ఎకరాలు.
ఇది ఎర్ర చెక్క చూడు.
చూడండి, ఇట్టుంటుంది ఎర్ర ఎక్క భూమి. ఎర్ర భూమి కానీ ఈ ల్యాండ్ను వీళ్ళు పొలం చేసుకున్నారు. ఇట్లా స్టేటు మనకు కనపడుతుంది కదా, ఇట్లా స్టేటు ఆడ గుంపు షేట్లలో బావి ఉందండి. ఆ బావిని కొద్దిగా అట్లా కనపడే స్తంభాలు మాత్రం తీగలు మాత్రం దీంట్లో లేవండి. ఎందుకంటే రేపు మీరు చూసినా కానీ ఓపెన్ అండి ఇది, దాంట్లో మాత్రం లేవు. ఇంకో ఇది ల్యాండ్ 2 ఎకరాలు. ఇంకో ఇది దారి, ఇది దారి అండి. స్టేట్ మనకు డాంబర్ రోడ్ దాకా దారి అనేది. ఇప్పుడు నువ్వు ట్రాక్టర్ గీత ఉన్నాయి కదా, ఇది దారి. ఇది మల్లంపల్లి నుంచి ముత్తారం పోయే బీటీ రోడ్ కండి. ఇది దారి, ఇది దారి, ఇది ల్యాండ్. 2 ఎకరాల పొలం. చిలక చేసుకోవచ్చు, పొలం చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి.